అనే నానుని నమ్మినటువంటి ప్రజారక్షణ సమితి PRS ఆధ్వర్యంలో చైతన్య సదస్సు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా సోదరి సోదరీమణులకు, పత్రికా ప్రముఖులకు, అదేవిధంగా ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలతో, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులకు నా నమస్కారాలతో. సో ఏదైతే ఈరోజు ప్రజా రక్షణ సమితి ఆధ్వర్యంలో అన్నగారు చేసినటువంటి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం మీ అందరికీ తెలిసినటువంటిదే. వాస్తవానికి సో మనం సంపద సృష్టికర్తకు సంబంధించినటువంటి వర్గాల వాళ్ళం. SC, ST, BC, minority అనేటటువంటి మనం దాదాపు జనాభాలో, అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జనాభాలో 75% వరకు ఉన్నాం దాదాపు. కానీ ఈరోజు అణగారిన వర్గాలు ఎవరంటే బహుజనులే. ఆ బహుజనులైనటువంటి మనం, మన మీద ఎవరు పెత్తనాన్ని చలాయిస్తూ రాజ్యాధికారాలు చేపట్టారు అనేటటువంటిది మీ అందరికీ తెలిసినటువంటిదే. ఈ రోజు ఏదైతే ఈ కార్యక్రమం జరగబోతుందో, ముఖ్యంగా వక్ఫ్ బోర్డ్, సారీ సారీ అండి, వక్ఫ్ బోర్డ్కి వెళ్ళిపోతారు సార్, ఏమనుకోకండి. లేబర్ యాక్ట్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారంటే, మనమంతా కార్మిక వర్గాలు, ఎక్కువ పని చేసుకుని బతికే వాళ్ళం, చదువుకున్న ఉద్యోగాలు రాని వాళ్ళం. అందుగలడని నిరుద్యోగి ఇందు లేడని సందేహం వలదు. ఎందెందు వెతికినా నిరుద్యోగులుగా SC, ST, BC, మైనార్టీలో ఉన్నారు. కాబట్టి ఎక్కడ చూసినా కూలి వాళ్ళుగా, ఎక్కడ చూసినా దోశలు అమ్మే వాళ్ళు, బయలుదేరప చేసే వాళ్ళు, ప్రతి పని చేసే వాళ్ళు బహుజనులే. సో కాబట్టి వీళ్ళకు న్యాయం జరుగుతుందా అంటే ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. న్యాయం జరగాలంటే ఏం చేయాలి? ప్రభుత్వం ఎన్నో చట్టాలు తెచ్చింది, లేబర్ యాక్ట్ తెచ్చింది, కానీ దానివల్ల ఒరిగేది వచ్చేది ఏమీ లేదు. కానీ మనకు బానిసలా చేసుకుంటూ పీల్చి పిప్పి చేస్తున్నా కానీ ప్రభుత్వాలు, అధికారులు మాట్లాడట్లేదు. దానికి కారణం మనం ప్రశ్నించలేకపోతున్నాం. ప్రశ్నించే ఈ రాజ్యాధికారాలు ఉండడం వల్ల మనము వాళ్ళకే ఓట్లేస్తున్నాం, అదే పార్టీలను గద్దెనెక్కిస్తున్నాం. దీనికి కారణం ఖచ్చితంగా మనం ఆలోచించాలి. మనం కూలి వాళ్ళు లాగే ఉండాలా? మన పిల్లలు మన తర్వాత వాళ్ళు కూడా పనులు చేసుకుంటూ బతకాలా? ఒక్కసారి ఆలోచించండి. ఏది చేసినా ఏమి చేసినా మన భవిష్యత్తు గురించి ఆలోచించవలసిన అవసరం ఉంది. కానీ ఈరోజు ఒక్కరేమన్నా మనం ఆలోచిస్తున్నామా? మనం ఆలోచించకుండా చేస్తున్నారు. కులాలను విడదీస్తున్నారు, మతాలను విడదీస్తున్నారు, మనలో యూనిటీ కాకుండా చేస్తున్నారు. దానికి మనం ఏం చేయాలి? ఎందరో మంది ఇక్కడ ఉన్నారు. సో ఉద్యమాలు చేస్తున్నారు. అయ్యా, SC, ST, BC, మైనార్టీలు మనం ఏకం కావాలి, రాజ్యాధికారాల వైపు మనం అడుగు వేయాలి. మనం వాళ్ళు ఎన్నిసార్లు చెప్తున్నా, ఎన్ని మాట్లాడుతున్నా, ఎన్ని సభలు పెట్టినా, పెద్ద పెద్ద ఉద్యమాలు చేసినా కానీ మనలో ఇంకా చలనం అనేది రాలేదు. ఈ చలనం రావాలంటే మనం ఏం చేయాలి? ఆలోచించాలి. ఆలోచన జ్ఞానాన్ని మనం పూర్తి స్థాయి విస్తరింపజేయాలి. అరే, మనకు ఎవరు రాజ్యాధికారం చేపడుతున్నారు, ఎమ్మెల్యేలు ఎవరు అవుతున్నారు, ఎంపీలు ఎవరు అవుతున్నారు, వీటి వల్ల సో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు మన బతుకులు ఉన్నాయి. మనము శాసించే స్థానంలో ఉన్న అర్థించే స్థాయిలో ఇంకా బతుకుతున్నాం. ఇది అవసరమా?
అనేటువంటి ఆలోచన మనలో రావాలి, చైతన్యం కావాలి. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. సో ఎందుకంటే అతిరథ మహారథులు విజయవాడ నుంచి వచ్చారు, అదేవిధంగా రాష్ట్ర నలుమూల నుంచి వచ్చారు. వీళ్ళు రావడానికి కారణం ఏంటి? మనలో చైతన్యం నింపడం కోసం. అదేవిధంగా రాజ్యాధికారాలు కావాలి. మనం ఎవరికో ఓట్లు వేస్తున్నాం, మన శాతం ఎంతున్నాం, కానీ మనం ఏం ఆలోచిస్తున్నాం? కేవలం మనం మనకేమి ఇస్తారు, ఏం పథకాలు ఇస్తారు, ఎంత డబ్బు ఇస్తారు, ఓట్లు ఎంత, ఇదే ఆలోచిస్తున్నాం తప్ప, అరే రాజ్యాధికారంలో మనం ఉంటే, సో ఎమ్మెల్యేలుగా మనం ఉంటే, ఎంపీలుగా మనం ఉంటే ఏదైనా సరే చేయొచ్చు, శాసనం మనం చేసుకోవచ్చు, మనకు అనుకూలంగా మనం మార్చుకోవచ్చు. ఈరోజు సంపద సృష్టికర్తలమైనటువంటి మనల్ని ఎవరు వాడుకుంటున్నారు? అగ్రవర్ణాలు వాడుకుంటున్నాయి. అగ్రవర్ణాలు అంటే ఎవరు? అయితే ఆ పార్టీ లేకపోతే ఈ పార్టీ. సో మనం ఏం చేయాలి? ఐకమత్యం కావాలి, ఆలోచన విధానం రావాలి, మనమందరం యూనిటీ కావాలి. కులం కులంలోనే వర్గాలు. ఆయన నాయకత్వం కింద నేను ఎందుకు పనిచేయాలి, నా దగ్గర వాడెందుకు పనిచేయాలి, నేను లీడరే కదా అంటారు. వాస్తవానికి చెప్పాలంటే నాయకత్వం అనేటటువంటిది పెంచుకోవాలి, ప్రజల్లో నమ్మకం రావాలి. చాలా మంది ఉన్నారు ప్రతి చోట కూడా, ప్రతి కులాల్లో నాయకులు, సంఘాలు, సంస్థలు. కానీ నాయకత్వం అనేది కొద్ది కొద్ది మంది దగ్గర ఉంటుంది. సో అదేవిధంగా నాయకత్వం అంటే చట్టాల మీద అవగాహన ఉండాలి, సమాజం మీద అవగాహన ఉండాలి, బాధ్యత వహించాలి. సో ఏదైనా సరే నిశిత జ్ఞానంతో ఆలోచించి ఏమి చేయాలి, ఏది చేయకూడదు అనేటటువంటి సో ఆలోచన విధానంతో ముందుకు నడిచేటటువంటి నాయకత్వం కింద పనిచేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. వాస్తవానికి ఉద్యమాలు ఉండాలి, ప్రశ్నించే తత్వం రావాలి. ఎప్పుడైతే మనం ప్రశ్నించకపోతామే, ప్రశ్నిస్తేనే మనం ఏదైనా సరే సాధిస్తాం, ఉద్యమిస్తేనే సరే ఏదైనా సరే మనం పొందగలుగుతాం. ఆ విధంగా లేనాడు మనం నిరుత్సాహంతో, నిస్సహాయంగా, నా చేత ఏది కాదు, మా చేత ఏది కాదు, మేము అభాగ్యులము, మేము దరిద్రులాగానే ఉంటామనే విధంగా ఆలోచనలు పూర్తి స్థాయి పక్కన పెట్టే ఒక్కొక్కడు ఒక్కొక్క సమితిలా అగ్నికణంలో, నిప్పు కణంలో రావాలి, ముందుకు ఉద్యమాల్లో పాలు పంచుకోవాలి. నేను మహిళను, నేను పిల్లవాడిని, నేను యువకుడు అనేటువంటి ఆలోచన లేకుండా అందరూ ఒక్కటి కలిసికట్టుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అనే తారతమ్యం లేకుండా ఎవరి నాయకత్వమైనా నాయకుడు నడిపించేవాడైతే మనం వారంట వెళ్ళాలి. ఖచ్చితంగా మన హక్కులు సాధించుకోవాలి. సాధించుకోవాలంటే ఇటువంటి సమస్యలు చేపట్టేటువంటి కార్యక్రమాలలో మనం పాలు పంచుకోవడమే కాకుండా ఈ ఉద్యమాన్ని ఇంతటితో లేకుండా ఇక్కడి నుంచి సో చినుకు చినుకు ఒకటై వాన వరద కాదన్నట్లు ప్రతి చోట ఈ కార్యక్రమాలను నిర్వహించాలని కోరుతూ, ఏ లక్ష్యంతో అయితే ఈ రోజు శ్రీరాములు ఈ కార్యక్రమం పెట్టారో ఆయన పూర్తి స్థాయి మద్దతు ఇస్తూ ఎక్కడెక్కడి నుంచో వచ్చారు రాష్ట్ర నలుమూల నుంచి, వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నాతో పాటు మీరు ఉండాలని చెప్పి జై.